Hi friends, welcome back to our channel PSR. Good morning friends. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా యాక్షన్ జరుగుతూ ఉందండి చాలా మండీల్లో అయితే. ప్రస్తుతానికైతే టాప్ ధరలు అయితే ఇలా ఉన్నాయి. ఈ ధర అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ థర్డ్ క్వాలిటీ గోలీకాయలు, మచ్చకాయలు ఇవి వచ్చేసి 100 రూపాయల నుంచి 350 రూపాయల దాకా తీసుకుంటున్నారు. 100 రూపీస్ టు 350 రూపీస్ దాకా తీసుకుంటున్నారు నాటుకాయలు. అలాగే ఇంకా నాటుకాయల్లో వచ్చేసి సెకండ్ రకం క్వాలిటీ 400 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. 400 రూపీస్ టు 600 రూపీస్ వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్స్ నాటుకాయలు. ఇంకా అలాగే top and top super fine quality ఉంటే 650 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 650 రూపీస్ టు 750 రూపీస్ వరకు అయితే కొనసాగుతున్నాయి కోలార్ మార్కెట్లో. ప్రస్తుతానికి టాప్ ధర ఇంకా పెరగొచ్చు ధర.